ఈరోజు AITUC నాయకత్వంలోని సెకండ్ ఏఎన్ఎంల సంఘం ప్రథమ మహాసభ రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరుగుతూ ఉంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నుంచి మన దేశంలో అవలంబిస్తున్నటువంటి నూతన ఆర్థిక విధానాలు, సరళీకరణ కరణ విధానాల కారణంగా కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ అన్ని రంగాల్లో కూడా పర్మనెంట్ ఉద్యోగస్తుల రిక్రూట్మెంట్ లేకుండా అందరినీ తాత్కాలిక బేస్తో అవుట్సోర్సింగు, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈనాడు నియామకాలు జరుపుతూ వాళ్ళ యొక్కను వాళ్ళని శ్రమ దోపిడీ చేస్తున్నారనేటువంటిది కఠోరమైనటువంటి వాస్తవం. గత పద్దెనిమిది సంవత్సరాలుగా మన రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలకి ఈనాటి వరకు కూడా వాళ్ళని రెగ్యులర్ చేయడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోగా వాళ్ళకి బేసిక్ పే అనేటువంటిది ముప్పై ఒక వేల చిల్లర ఇవ్వాల్సినటువంటి వేతనాన్ని ఈరోజు ఇరవై ఏడు వేలకు కుదించేసి దాంట్లోనే వాళ్ళు అనేక రకమైనటువంటి ఇబ్బందులు, అంటే బయట చూడటానికి ఇరవై ఏడు వేల జీతం వస్తుందని మాటే కానీ వాళ్ళు ఫీల్డ్ వర్క్ వెళ్ళినా కావాల్సిన స్టేషనరీ వాళ్ళు తీసుకో సమకూర్చుకోవాలన్నా కూడా వాళ్ళకు వచ్చే జీతంలోనే వాళ్ళు ఇస్తూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. దాంతోపాటుగా ఏంటంటే పరిభారం అనేటువంటిది కూడా ఈరోజు సెకండ్ ఏఎన్ఎంల మీద ఎక్కువగా పడింది. మరి ప్రభుత్వం వీటి దృష్టికి తీసుకెళ్ళినా కూడా మరి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోగా మీరు పని చేయండి, లేకపోతే మానుకోండి అనేటువంటి ఒక బెదిరింపు ధోరణి అనేటువంటిది మాత్రం సహించరానటువంటి విషయం. ఈనాడు కార్మిక హక్కుల చట్టాల పరిధిలో ఈనాడు ఉద్యోగం చేసే వారికి మరి సమాన పనికి సమాన వేతనము అనేటువంటిది ఒక చట్టం మనకు ఉన్నా కూడా ఈరోజు ఏఎన్ఎంలకు కానివ్వండి, సెకండ్ ఏఎన్ఎంలకు కానీ చేసేటువంటి పని సమానంగా ఉన్నప్పుడు సమానమైన వేతనాలు ఇస్తూ వాళ్ళకి కనీసమైనటువంటి సౌకర్యాలు ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ కానీ, లేకపోతే ఇట్లాంటి అనేక రకమైనటువంటి పెన్షన్, ఇట్లాంటి సౌకర్యాలు ఏం కల్పించకుండా ఏంటంటే ఏదో నామమాత్రపు డబ్బులు ఇస్తూ మీరు సరిపుచ్చుకోండి లేదా మానుకోండి అనేటువంటి ఒక బెదిరింపు ధోరణులు మాత్రం ఖండిస్తూ ఉన్నాము. దాంతోపాటుగా ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వాళ్ళు అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకనంటే వచ్చే పేషెంట్లు ఎక్కువ మంది ఉంటారు. చాలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డాక్టర్ ఉంటే మిడ్ వైఫ్ ఉండదు, మిడ్ వైఫ్ ఉంటే డాక్టర్ రాడు, డాక్టర్ రాకపోతే ఇంకా అదనపు ఇతర టెక్నీషియన్స్ రారు. దాంతో ఏంటంటే భారం అంతా కూడా ఏంటంటే ఆ ఏఎన్ఎంల సెకండ్ ఏఎన్ఎంల మీద పట్టడంతో వాళ్ళు ఒకవైపు చాలా రకాలైనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దాంతోపాటు దూర దూర ప్రాంతాల నుంచి ఆ పిహెచ్సిలకు రావాలి అని అంటే ఈరోజు సౌకర్యాలు కూడా అరాకొర రవాణా సౌకర్యాలు ఉండటంతో అనేక ఇబ్బ ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఈరోజు ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఈ ఎవరైతే కార్మికులు ఉన్నారో, ఈ వర్కర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరి యొక్క కష్టాలను పరిగణలోకి తీసుకుంటూ సెకండ్ ఏఎన్ఎంలకు సంబంధించి రెగ్యులరైజ్ చేస్తూ వాళ్ళకి బేసిక్ పే ముప్పై ఒక వేల రూపాయలు ఇస్తూనే వాళ్ళకి రవాణా సౌకర్యాలని పెంపొందించాలని చెప్పి, దాంతోపాటు పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా చోట్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉండేటువంటి కొంతమంది స్టాఫ్ వాళ్ళని వేధిస్తున్నారనేటువంటిది కూడా మా దృష్టికి వచ్చింది. అలాంటి బెదిరింపులకు పాల్పడినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఏఐటీసీగా శ్రామిక మహిళా ఫోరంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.